ఒక్కసారి ఒక్కసారి మళ్ళీ ఒకసారి కాస్తసేపు నీతో గడపాలని ఉంది. ఒక్కసారి సుమీ, ఒకే ఒక్కసారి గతములోకి నీతో నడవాలని ఉంది. ఒక్కసారి ఒక్కసారి మళ్ళీ ఒకసారి కాస్తసేపు నీతో గడపాలని ఉంది. ఒక్కసారి సుమీ, మిగిలిన ఈ క్షణాలన్నీ రాలిపోకముందే ఎదమరిగే సొదలేవు నీకు చెప్పుకోవాలి. ఆ మిగిలిన ఈ క్షణాలన్నీ రాలిపోకముందే ఎదమరిగే సొదలేవు నీకు చెప్పుకోవాలి. చెప్పి చెప్పి అలసిపోయి నీ ఒడిలో ఒదిగిపోయి, చెప్పి చెప్పి అలసిపోయి నీ ఒడిలో ఒదిగిపోయి నీ వైపే చూస్తూనే కల కరిగిపోవాలి. ఒక్కసారి ఒక్కసారి మళ్ళీ ఒకసారి కాస్తసేపు నీతో గడపాలని ఉంది. ఒక్కసారి సుమీ, శృతి మెత్తని నీ చూపుల సవ్వడితో నా మనసును శృతి చేసి పాడించే ఆత్మీయత కావాలి.
శృతి మెత్తని నీ చూపుల సవ్వడితో నా మనసును శృతి చేసి పాడించే ఆత్మీయత కావాలి.
తోట బంగ్లాలో ఇల్లు సదురుతున్న కమలకు భోజనం అయ్యాక ఉమేషుడు ఒక కిళ్ళీ పొట్లాన్ని ఇచ్చాడు. ఆ కిళ్ళీలు విప్పుతూ ఆ పొట్లం వంక చూసిన కమలకు రమేషుడు అనే సంతకం కనిపించింది. ఆ రమేషుడు అనే ఉన్నదాన్ని ఉత్తరాన్ని చదివి మనసంతా దిగులుతో బెర్ర బిగుసుకపోతుంది కమల. ఆ తర్వాత కథ మీరే చదవండి.
ఆ వెలుగుతో ఆలోచనల నుండి బయటపడింది. అప్పుడు కమల నెమ్మదిగా లేచి తన గదిలోనికి వెళ్ళి తలుపు మూసుకొని విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నది. తెల్లవారు మెలకువ వచ్చేసరికి పడక పక్కనే శైలజ నిలబడి ఉన్నది. దిగ్గున లేచి చాలాసేపు పడుకున్నానని మొహమాట పడింది. లేవకు చెల్లి, ఇంకాసేపు నిద్రపో, నీ ఆరోగ్యం బాగాలేదు కదా, చాలా అలసిపోయినట్టున్నావు చూడు, నీ కళ్ళ చుట్టూ నల్లటి చారికలే చెప్తున్నాయి నువ్వు రాత్రిళ్ళు నిద్రపోవడం లేదని. అసలు ఏం జరిగింది, విషయం ఏమిటో చెప్పు అంటూ కమల పక్కనే కూర్చున్నది శైలజ. కమల మెడ చుట్టూ తన చేతులు వేసి అనునయంగా దగ్గరకు తీసుకున్నది శైలజ. అలా ప్రేమగా అడగగానే కమలకు దుఃఖం లోపలి నుండి తన్నుకు వచ్చింది. కారుతున్న కన్నీటిని ఆపలేకపోయింది. కమల శైలజ భుజం మీద తలవాల్చి బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. శైలజ ఆమెను కౌగలించుకొని వెన్ను నిమురుతూ ఓదార్చడానికి చాలా ప్రయత్నించింది. చివరకు శైలజ చేతులలో నుండి తనను విడిపించుకొని కళ్ళు తుడుచుకొని ఒక్కసారిగా బిగ్గరగా నవ్వింది. ఇలారా కమల, నువ్వు ఎంత గుంభనంగా ఉంటావు, ఒక్కనాడు కూడా నీ మనసులోని మాట నాకు చెప్పనే లేదే. నాకు నీ విషయం తెలియదని అనుకోకు, నేను కొంత గ్రహించాను, అదేమిటో నీకు చెప్పనా? రమేష్ బాబు ప్రయాగకు వెళ్ళినప్పటి నుండి నీకు ఒక్క ఉత్తరం కూడా రాయలేదు కదా, అందుకే ఆ విషయం నాకు చెప్పడం ఇష్టం లేక ఉత్తరం ఎందుకు రాయలేదని నువ్వు బాధపడ్డావు కదా. కానీ రమేష్ బాబు నీకు ఉత్తరం రాయకపోవడానికి కారణం ఆయనకు పని తీరక రాయలేదనుకోవాలి. కొద్ది రోజులు కాగానే ఆయన ఇక్కడికి ఇక్కడికి వస్తాడు. ఈ కొద్ది కాలం అతను దూరంగా ఉండి నీకు ఉత్తరం రాయకపోతే నువ్వు బాధపడకూడదు. వట్టి పిచ్చి పిల్లవు, నేను నిన్ను ఎంత ఇష్టపడుతున్నానో నీకు తెలుస్తున్నది కదా. నువ్వు నన్ను గుర్తిస్తే, నన్ను నమ్మితే నీకు నేను ఎప్పుడూ వెన్ను దన్నుగా ఉంటాను.
తెలివి లేని మూర్ఖులు అక్కరలేని విషయాలకు బాధపడతారు. నీవు అలా బాధపడకూడదు. నువ్వు మళ్ళా చిన్నగా నవ్వావంటే ఆ విషయం మర్చిపోయినట్టే కదా. సరే, ఇప్పుడు మర్చిపోకున్నా క్రమంగా ఆ విషయం మర్చిపో అంటూ కమలను దగ్గరగా తీసుకొని ఓదార్చింది. మళ్ళీ ఇలా అన్నది, నువ్వు రమేష్ బాబును క్షమించలేకపోతున్నావు కదూ, నిజం చెప్పు అన్నది శైలజ. అవును, నువ్వన్నది నిజమే అన్నది కమల. నేను అలానే అనుకున్నాను. అదే మంచిది, మనం కొద్ది రోజులు వేచి చూద్దాం. ఇక ఆ విషయాలేమీ మనసులో పెట్టుకోవద్దు. శైలజ ఆ రోజు ఉదయమే ప్రయా ప్రయాగలో ఉన్న తన తండ్రికి ఉత్తరం రాసింది. రమేషుడు ఇక్కడి నుండి వెళ్ళినప్పటి నుండి కమలకు ఒక ఉత్తరం కూడా రాయలేదని, ఒక కొత్త చోటులో చిన్న అమ్మాయిని తీసుకుని వచ్చి ఇక్కడ విడిచిపెట్టి తనకు ఇష్టం వచ్చినప్పుడల్లా ఎక్కడికో దూర ప్రాంతానికి వెళ్ళిపోతూ తన విషయాలేమీ ఆమెకు చెప్పకుండా ఉండడం ఏం బాగున్నది? అసలే కమలకు నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. అటువంటి అమ్మాయితో అలా ప్రవర్తించవచ్చా? అయినా ఇన్ని రోజులైనా కూడా ప్రయాగలో అతని పనులు కాలేదా? అందరూ ఈ లోకంలో పనులు చేస్తున్నారు. క్షేమ సమాచారాలు కూడా తెలుసుకోలేనంత తీరికలేని పనులు ఏముంటాయి? అందరూ క్షేమం తెలుపుతూ ఉత్తరాలు రాస్తారు. ఎక్కడైనా ఇలాంటి వారు ఉంటారా అని రాసింది శైలజ. మాతులుడు రమేషుడు ఎక్కడ ఉన్నాడా అని ఆరా తీసి రమేషుని ఆచూకీ తెలుసుకొని తన కూతురు రాసిన ఉత్తరంలోని విషయమంతా తనకి చెప్పాడు. వెంటనే కొంచెం మందలించినట్టుగా, రమేష్ బాబు, మీరు ఎక్కడో తప్పిపోయినట్టు బాధపడుతున్నది కమల. ఆమె మీకు ఉత్తరం రాయడానికి మొహమాట పడింది. ఆమె బాధ చూడలేక శైలజ ఉత్తరం రాసింది. మీకు కమల అంటే ఎందుకంత చిన్నచూపు అని అడిగాడు మాతుల చక్రవర్తి. ఇన్ని రోజులు ప్రయాగలో ఉండడానికి కమల మీద చిన్న చూపు కానే కాదు. కోర్టు పనులు ఆలస్యం కావడమే కారణం. ఇదే నిజమని అన్నాడు రమేషుడు. రమేషుడు ఏదో ఒక నిర్ణయం తొందరగా తీసుకోవాలనుకున్నాడు. నా పనులే ముఖ్యం కాదు, కమల ప్రేమను పొందాలంటే మంచి నిర్ణయం తీసుకోవాలని అనుకున్నాడు. గతంలో కూడా అలానే అనుకున్నాడు. కానీ అమలు చేసే సమయానికి ఏదో ఒక అడ్డంకి ఏర్పడింది. తనెప్పుడూ మనసులో అనుకుంటాడు, ఆ తుఫాను రాత్రి ఆ ఇసుక దిబ్బలలో తన మధ్య బంధం ఏర్పడిందని, తమ హృదయాలు ఒకటయ్యాయని, కమలకు తన మనసులోని మాటను తెలపాలని త్వరగా ఒక ఉత్తరం రాయాలని కోరుచున్నాడు. నా ప్రియతమా కమల, నేనిలా ప్రియతమా అనడం ఏదో ఆనవాయితీలాగా అందరు ఉత్తరాలు ఇలాగే రాస్తారని అనుకోకు. ఈ ప్రపంచంలో నేను ఎక్కువగా ప్రేమించే వ్యక్తివి నీవే సుమా, అందుకే అలా సంబోధిస్తున్నాను. నేను ఇలా ఎవరినీ సంబోధించను. నీకేమైనా అపోహలు కానీ సందేహాలు కానీ ఉంటే అలా కాకపోయినా నేను ఎప్పుడైనా నిన్ను బాధ పెట్టి ఉంటే నేను మనస్ఫూర్తిగా అంటున్న ఈ ప్రియతమ అనే సంబోధనతో నీ అనుమానాలన్నీ పటాపంచలు కావాలి. నీ మనసుకైన గాయాలు శాశ్వతంగా మానిపోయి నీకు సంతోషం కలగాలని అనుకుంటున్నాను. ఇక ఈ విషయంపై చర్చ అనవసరం. నువ్వు నాకు పరిచయం అయినప్పటి నుండి నిన్ను ఏదో విధంగా బాధ పెడుతూనే ఉన్నాను. నీకు బాధ కలిగించినందుకు నువ్వు నన్ను తిట్టినా నిన్ను ఏమీ అనను. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, నువ్వు నాకు అత్యంత ఇష్టమైన దాను అని చెప్తున్నాను. నేను నీ పట్ల ప్రవర్తించిన తీరుకు ఇది నా సమాధానం కాదు సుమా. కానీ నేను నీకు చెప్పే మాట మాత్రం నువ్వంటే నాకు ఇష్టమని మాత్రమే. కమలా, నా ప్రియతమా అని సంబోధించడం అయినా సరే ఇది వరకు లోగడ జరిగినవన్నీ మర్చిపోయి రాబోయే కాలంలో మనిద్దరి మధ్య ప్రేమను కలిగి ఉండమని వేడుకుంటున్నాను. నన్ను నమ్ము, నా మనసులో మరొక స్త్రీ ఎవ్వరూ లేరు. నీకొక్కదానికే నా మనసులో చోటున్నది. నువ్వే నాకెంతో ఇష్టమైన దానివి సుమా. నేను చెప్పిన విషయం నువ్వు నమ్మితే నీ మనసులో ఉన్న అనుమానాలు, ప్రశ్నలు మనిద్దరం కలిసి కూర్చున్నప్పుడు అన్నీ చెప్తాను. నేను ఇదంతా చెప్పిన తర్వాత కూడా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని అడిగేవాడినే, కానీ నాకంత ధైర్యం లేదు. ఒకవేళ నీకేదైనా సందేహం ఉండి అది మనిద్దరి మధ్య ప్రేమకు అడ్డుపడుతుందంటే ఆ ప్రశ్నకు సమాధానం ఇయ్యడానికి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయను. నేను నీకు మాటలలో చెప్పకున్నా నా ప్రేమను నీ హృదయం నా హృదయంతో మాట్లాడి తెలుసుకుంటుంది. నువ్వు నన్ను నన్ను ప్రేమిస్తున్నావు అనుకుంటే నాకెంతో ధైర్యంగా ఉన్నది. నేనెంతో అదృష్టవంతుడిని అని చెబితే ఏవో ఇచ్చకాలు మాట్లాడనట్టు అనిపించి ఉండవచ్చేమో కానీ నీకు, కానీ నేను నిన్నెంతో ఆరాధిస్తున్నాను ప్రియతమా. నా ఆరాధన వ్యర్థం కాదనుకుంటున్నాను. ఈ ఉత్తరం చదివి నువ్వు ఏదో రచన చేశాడనుకుంటావేమో. నా మనసు నీ ముందు పరచడానికి ఇంతకన్నా వేరే మార్గం లేదు. ఏదో పై పైన మాట్లాడే మెరమెచ్చు మాటలు అనుకుంటావేమో. అలా అయితే ఈ ఉత్తరం చించి పారేసేవాడినే, కానీ ఇవన్నీ నా మనసులో నుండి వచ్చిన మాటలు. ఇంతకన్నా ఎక్కువ రాయలేను. ముఖ్యంగా ఉత్తరాలు ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు రాసుకున్నప్పుడు మొదటగా రాసిన వ్యక్తి వాస్తవంగా జరిగిన విషయాలే రాస్తాడు. మన ఇద్దరి మనసులు అన్యోన్యంగా ఉన్నప్పుడు ఉత్తరాలు మంచిగా రాసుకునే వీలుంటుంది. ఎలా అంటే, ఒక గది రెండు వైపులా తలుపులు తెరిచి ఉన్నప్పుడు గాలి ధారాళంగా వస్తుంది.
నా ప్రియమైన కమల, నీ మనోద్వారం నేనెప్పుడు చూడగలను? మనిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకొని కలిసి జీవించడానికి కొంత సమయం పడుతుంది. ఈ ఉత్తరం నీకు చేరిన తర్వాత ఒక ఉదయం నేను గాజీపురం వస్తాను. నేను వచ్చేసరికి నువ్వు నాకు మన ఇంట్లో కనపడాలి. మనకు చాలా కాలంగా ఇల్లు లేక పరాయి పంచన కాలం గడిపాము. ఇక ఇలా ఎక్కువ కాలం గడపనీయను. నువ్వు నా ఇంటి యజమానురాలిగా, నా మనసులో రాణిగా నిన్ను చూస్తూ మన స్వంత ఇంట్లో ఉన్నట్లు ఊహిస్తున్నాను. అలా నువ్వు నా వాకిట్లో నా కొరకు ఎదురు చూ చూస్తున్న సమయంలో రెండోసారి మనం సంతోషంగా కలుసుకుందాం. మనిద్దరి వివాహానికి మన తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ లేక, స్వంత ఇల్లు లేక, బహిరంగ ఆకాశం కింద ఒంటరిగా ఉన్న ఇసుక దిబ్బ మీద నది ఒడ్డున ఆ వెన్నెల రాత్రిలో మన తొలి పరిచయం జ్ఞాపకం ఉందా? అదంతా ఒక కలవలే అనిపించినా అది సత్యం, అదే సత్యం. ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా నేను గాజీపురం చేరే ఆ ఉదయం ప్రశాంతంగా ఉన్న మన ఇంటి వాకిలిలో రెండవసారి నిన్ను చూడడానికి వేచి ఉన్నాను. మన ఇంటి గడపలో నీ పకపకా నవ్వుతో ఉన్న నీ ముఖాన్ని చూసి నా జీవితాంతం జ్ఞాపకం పెట్టుకొని నిన్ను ఆరాధిస్తూనే అలా జీవితాంతం గడిపేస్తాను. అలా చూసేందుకు ఆశిస్తున్న ఒక ఊహా చిత్రాన్ని మాటి మాటికి నా హృదయంలో చూస్తున్నాను. నా ప్రియతమా, నీ హృదయం అనే వాకిలి ముందు వేచి ఉన్న భక్తుడను. నన్ను నిరాశపరిచి దూరం చెయ్యకు. ఎప్పుడూ నీ ప్రేమను కోరే రమేషుడు. తెల్లవారి ఉదయమే కమలను నిద్రలేపుతూ, నువ్వు మీ బంగళాకు వెళ్ళావా అని శైలజ అడిగింది. వెళ్ళను, అక్కడ పని ఏమీ లేదు. గదులన్నీ శుభ్రం చేయడమైందా? అవును, అన్ని గదులు శుభ్రం చేయించాను. శైలజ వెనుకకు వచ్చి, నేను నీకొకటి ఇస్తే నీవు నాకేమిస్తావు అని అన్నది. అక్క, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అన్నది కమల. కొంచెం కూడా లేదా? కొంచెం కూడా లేదు. ఆమె చెంప మీద చిన్న దెబ్బ వేసి, నీ మనసులో ఉన్నదంతా ఎవరికో ఒకరికి ఇచ్చావు, అవునా? ఇదేమిటి, దీనిని ఏమంటారు అని తన దుస్తుల మడతల నుండి ఒక ఉత్తరం బయటికి తీసి చూపించింది. ఆ కాగితం మీద రమేషుని చేతి రాత చూసి కమల తెల్లబోయింది. ఆమె ముఖం ఒక్కసారిగా వెలవెలబోయింది. ఇక ఇప్పుడు నా దగ్గర నుండి ఉత్తరం లాక్కోవడానికి నీ మనసు తొందర చేస్తున్నది. నేను మాత్రం దాన్ని ఇవ్వను. నువ్వు ఎలా నన్ను పట్టుకొని ఉత్తరం తీసుకుంటావో చూస్తాను అని ఏడ్పిస్తూ అన్నది శైలజ. అప్పుడే ఉమి ఒక సబ్బు పెట్టెకు దారం కట్టి బండిలాగా లాక్కుంటూ పిన్ని పిన్ని అని పిలుచుకుంటూ కమల గదిలోకి వచ్చింది.
కమల ఉమిని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటూ దూరంగా వెళ్ళింది. తన ఆట బండిని లాగడంతో ఉమి గట్టిగా అరవాలనుకునేంతలో ఆ బండిని ఉమికిచ్చి అచ్చంగా చిన్నపిల్లలాగా ఆగకుండా పటపటమంటూ ఏదో మాట్లాడుతూ ఉమిని ఊరుకోబెట్టి తన గదిలోనికి తీసుకుని వెళ్ళింది కమల. నేనే ఓడిపోయాను, ఈసారికి నువ్వే గెలిచావు, సరే తీసుకో దీన్ని, మళ్ళీ ఎప్పుడు ఇలా చేయను అని శైలజ ఆ ఉత్తరాన్ని మంచం మీద విసిరి కమల చేతిలో ఉన్న ఉమిని చంకన వేసుకుని వెళ్ళిపోయింది. కమల ఉత్తరాన్ని చదవడం మొదలుపెట్టింది. కానీ మొదటి వరుస చదవగానే రమేషుడి మీద చాలా కోపం వచ్చింది. ఎర్రబడిన ముఖంతో చేతిలో ఉన్న ఉత్తరాన్ని విసిరి కొట్టింది. మళ్ళీ తనను తాను సంభాళించుకొని ఎప్పటిలాగా ఉత్తరాన్ని తీసుకొని పూర్తిగా చదివింది. చదవనైతే చదివింది, కానీ తనకెంతవరకు అర్థమైంది? అందులోని విషయం పక్కన పెడితే ఆ ఉత్తరాన్ని తాకరాని వస్తువు తాకినట్టు అనిపించింది. మరొకసారి విసిరికొట్టింది. తనకు భర్తగాని రమేషుడు తనకు ఆశ్రయమిచ్చాడని జరిగిన విషయమంతా తెలిసి రమేషుడితో గొడవ పడేందుకు సిద్ధంగా ఉన్నది. గాజీపురానికి తాము వచ్చిన తర్వాత రమేషుని మీద ప్రేమ కలిగింది. తర్వాత అతని మీద విముఖత కూడా ఏర్పడింది. ఎందుకని అప్పుడు అది అర్థం కాలేదు. కానీ అతను తన భర్త కాకపోయి ఉండవచ్చు, ఉండడం కావచ్చు. ఆ విషయం అతను చెప్పాడా? ఈ మధ్య అతను ఎందుకో తొందరపడ్డాడా? ఎందుకంటే నా అంత దురదృష్టవంతురాలు ఇంకొకరుండరు, అందుకే నా మీద జాలితో ఈ ప్రేమలేఖ రాసి ఉంటాడు. అతడలా ప్రవర్తించడం వల్లనే అంత కోపం వచ్చింది. ఆమె ఒక్కసారి బాహ్య ప్రపంచంలోకి వచ్చి కూడా ఆ విషయం జీర్ణించుకోలేక ఇంకా కోపంగానే ఉన్నది కమల. ఆ ఇల్లు తనను మింగేందుకు సిద్ధంగా ఉన్న రాక్షసి వలె కనిపించింది. తప్పించుకోవడానికా అన్నట్టు బయటికి చూసింది. రెండు రోజులకే రమేషుడు అలా రాక్షసుడిలా కనిపిస్తాడని ఎంత మాత్రం ఊహించలేదు. ఉమేషుడు తలుపు దగ్గర నిలబడి చిన్నగా దగ్గడంతో ఆలోచనల నుండి బయటపడింది. కమల ఏమీ మాట్లాడకపోయేసరికి అమ్మా అని నెమ్మదిగా పిలిచాడు. కమల తలుపు దగ్గరకు వెళ్ళింది. ఉమేషుడు తలగొక్కుంటూ, అమ్మా, సిద్ధుబాబు చుట్టాల వారి కూతురు పెళ్లికి కలకత్తా నుండి నాటక సమాజాన్ని పిలిపించారు. సరే ఉమేష, నువ్వు వెళ్ళి నాటకం చూడు. రేపు ఉదయం పూజకి ఏ పూలు తేవాలి అడిగాడు ఉమేషుడు. నువ్వు పూల గురించి ఆలోచించకు అన్నది కమల. ఉమేషుడు వెళుతుంటే ఉమేషా అని వెనక్కి పిలిచి, ఈ ఐదు రూపాయలు తీసుకో, నువ్వు నాటకానికి వెళ్తున్నావు కదా అన్నది కమల. ఉమేషుడు వెనక్కి వచ్చి, పట్నంలో ఏదైనా తేవాలా అమ్మా అని అడిగాడు. ఎందుకంటే అటువంటి నాటకాలకు టిక్కెట్ ఉండదు. నాకేమీ అక్కర్లేదు ఉమేషా, ఈ డబ్బు నీ కొరకే, నువ్వే తీసుకో. మొహమాటంగా ఐదు రూపాయలు తీసుకుని వెళ్తుంటే మళ్ళీ పిలిచింది. ఉమేష, నువ్వు ఇటువంటి బట్టలు కట్టుకొని నాటకానికి వెళ్తావా? పెళ్ళింటికి చాలామంది వస్తారు కదా, నీ బట్టలను చూసి వాళ్ళు ఏమనుకుంటారు అన్నది కమల. జనం తన బట్టలను పట్టించుకుంటారనుకోలేదు ఉమేషుడు. అదిగాక మంచి బట్టలు వేసుకోకుంటే అందరూ విమర్శిస్తారని అనుకోలేదు. తన బట్టల వైపు చూసుకున్నాడు. తన చొక్కా నిక్కరు రెండు రంగు వెలిసిపోయి ఎలాగో కనిపిస్తున్నాయి. తన దుస్తులు తనకే బాగా అనిపించక కమల వైపు చూసి ఒక్కసారిగా ఇకిలించాడు. ఇవిగో, ఇవి తీసుకో అని కమల తన బట్ట నుండి ఒక జత తీసి ఉమేషుని మీదకి విసిరింది. కమల ఇచ్చిన బట్టలు ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వేసుకునేటట్టుగానే ఉన్నాయి. అంతేకాదు, జరీ కుట్టు పనిచేసి చూడడానికి అందంగా ఉన్నాయి. వాటిని చూడగానే చాలా సంతోషం కలిగింది. ఆ బట్టలు తీసుకొని అలవాటు లేకపోయినా కమలకు పాదాభివందనం చేశాడు. వెంటనే ఆ బట్టలు తీసుకొని వస్తున్న ఇగిలింత ఆపుకునే ప్రయత్నం చేసి ఎంతకీ నవ్వు ఆగకపోవడంతో తన ముఖాన్ని పక్కకు తిప్పుకొని వెళ్ళిపోయాడు. ఉమేషుడు వెళ్ళగానే కమల కన్నీరు తుడుచుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళి నిలబడింది. శైలజ వచ్చి నీ ఉత్తరాన్ని నాకు చూపించవా అని చనువుగా అడిగి గదిలోనికి వచ్చింది. ఇద్దరి మధ్య రహస్యాలు ఉండక లేకపోవడంతో అలా చనువుగా అడిగింది. అక్క, అదిగో ఆ మూలన పడి ఉంది, తీసుకొని చదువుకో అంటూ తను విసిరేసిన చోటు చూపించింది. కమలకు ఇంకా కోపం తగ్గలేదని అనుకుంది శైలజ. ఉత్తరం తీసుకుని చదివింది. అది నిజంగానే ఒక స్నేహితుడు మరొక స్నేహితుడికి రాసిన ఒక మంచి ఉత్తరం. కానీ భర్త భార్యకు ఇలాంటి ఉత్తరం రాస్తాడా ఎవరైనా? ఇటువంటి వింత ఉత్తరం రాశాడు. నీ భర్త నవలలు రాస్తాడా చెల్లి అని అడిగింది శైలజ. శైలజ భర్త అనగానే కమల నిశ్చేష్టురాలైంది. భర్త అనే మాట ఎందుకో నచ్చలేదు. వెంటనే రాస్తాడో రాయడో తెలియదు అన్నది కమల. సరే, నువ్వు ఈరోజు బంగ్లాకు వెళ్తున్నావా? కమల మాట్లాడకుండా తల అడ్డంగా ఒప్పింది. నీతో ఈ రోజంతా ఉందామనుకున్నాను, కానీ నీకు తెలుసు కదా, నరసింహబాబు గారింట్లో వధుప్రవేశం ఉంది కదా, ఆ వేడుకకు నేను వెళ్ళాలి. కాబట్టి ఒకవేళ బంగాళాకు వెళితే అమ్మ నీతో వస్తుంది అన్నది శైలజ. ఆహా, వద్దు వద్దు, అక్కడికి వచ్చేసిరాము అమ్మకు వద్దు, అక్కడ నౌకర్లు ఉన్నారు కదా అన్నది కమల. సరే, అయినా నీ నమ్మిన పంట ఉమేషుడు ఉన్నాడుగా, నీకు భయపడే అవసరం లేనే లేదని నవ్వుతూ అన్నది శైలజ. ఇంతలో ఉమి ఒక పెన్సిల్ తీసుకొని వచ్చి గోడల మీద కనపడ్డ చో ఖాళీ చోటల్లా తన పెన్సిల్తో గీయాలని చూస్తున్నది. ఏదో చదువుతున్నట్టుగా తన భాషలో ఏదో బడబడా చదువుతున్నది. శైలజ అలా అల్లరి చేయవద్దని వారిస్తుంటే కీచు కీచుమని ఇంకాస్త గట్టిగా అరుస్తున్నది. ఇలా రా ఉమి, నీకొక ఆట బొమ్మనిస్తాను అని కమల అనగానే అరవకుండా ఉమి ఊరుకున్నది. కమల ఉమిని తన గదిలోనికి తీసుకువెళ్ళి తన పడక మీద కూర్చోబెట్టి ఉమి ఏడుపు ఆపేదాకా ఆడించింది.
ఉమి, నాకు బహుమతి ఇస్తానన్నావు, ఏది ఇవ్వు అని అడగగానే కమల తన పెట్టె నుండి బంగారు కంకణాలు తీసి ఇచ్చింది. ఉమి అటువంటివి ఎప్పుడూ చూడకపోవడం వల్ల ఇవేవో మంచి ఆట వస్తువులు అనుకొని చక్కగా అల్లరి చేయకుండా ఆడుకుంటున్నది. కమల, ఉమి, నీ చెయ్యిలా చాపు, నీ చేతులకి కంకణాలు తొడుగుతాను అనగానే ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ ఉమి రెండు చేతులు చాచింది. కమల రెండు చేతులకు కంకణాలు తొడిగింది. వెంటనే అవి తల్లికి చూపించాలని ఆమె వైపు పరిగెత్తి కంకణాలున్న తన చేతులు తల్లికి చూపించింది. వెంటనే శైలజ కంకణాలు కమలకి ఇవ్వాలని ఉమి చేతి నుండి తీసి పట్టుకున్నది. ఏమిటి కమల, ఇదేం పని, ఎందుకు ఈ కంకణాలు ఉమికి ఇచ్చావు అని అడిగింది. ఉమికి బహుమానంగా ఇచ్చాను అంటూ దగ్గరగా వచ్చింది కమల. తన కంకణాలను బలవంతంగా తల్లి లాక్కోవడంతో పెడ బొబ్బలు పెట్టి ఏడ్చింది. అది అలా ఏడుస్తుంటే కమలకు చాలా బాధ అనిపించింది. నీకేమైనా పిచ్చా అన్నది శైలజ. అక్కా, ఆ రెండు కంకణాలతో ఉమికి కంఠహారం చేయించు, అంతేకాని నువ్వు వాటిని తిరిగి నాకు ఇస్తావా అన్నది కమల. నేను నిజమే చెప్తున్నాను, నీతో వాదన చేసి గెలిచేవారిని ఇంతవరకు చూడలేదు అంటూ శైలజ కమలను కౌగులించుకుంది ఆప్యాయంగా. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. నా జీవితంలో ఇంత సంతోషంగా ఎప్పుడూ లేను. నేను ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు నీకు కృతజ్ఞతలు చెప్పాలి అంటూ కన్నీరు పెట్టుకుంది కమల. శైలజకు కూడా దుఃఖం ఆగలేదు. మమ్మల్ని వదిలి నువ్వు ఎక్కడికో వెళ్తావని అనొద్దు కమల. ఇక్కడ నువ్వు సంతోషంగా ఉన్నావంటే నేను నమ్మను. నిజంగా నీకొక ఇల్లుండడం సంతోషమే. అప్పుడప్పుడు నిన్ను చూడడానికి వస్తాం. అలా వచ్చి నీతో చాలాసేపు గడిపి మేము మా ఇంటికి వస్తుంటే మాత్రం నువ్వు తప్పక ఒకటి అనుకుంటావు. అమ్మయ్య, ఎట్టకేలకు వీళ్ళు వెళ్ళిపోయారు, దేవుడా నీకు కృతజ్ఞతలు అని అంటావు అని నవ్వుతూ అన్నది శైలజ. కమల తమ బంగళాకు బయలుదేరి వెళ్తుంటే క్షేమంగా వెళ్ళిరా, రేపు మధ్యాహ్నం నేను వస్తాను అని శైలజ అంటే రమ్మని కానీ వద్దని కానీ అనలేదు. కమల వచ్చేసరికి ఉమేషుడు బంగళాలోనే ఉన్నాడు. ఏం ఉమేషా, వెళ్ళలేదా? ఇంకా ఇక్కడే ఉన్నావు? నువ్వు నాటకానికి వెళ్ళావనుకున్నాను అన్నది. అవునమ్మా, నాటకానికి వెళ్దామనే అనుకున్నాను, కానీ మీరు రాగానే నా గురించి ఆలోచిస్తారని. ఉమేషా, నువ్వు నాటకానికి వెళ్ళు, అయినా నేను ఒక్కదాన్ని ఉండకుండా తోడుగా బిషానున్నాడు కదా, తొందరగా వెళ్ళు, లేకుంటే ఆలస్యమైతే నువ్వు వెళ్ళేసరికి కొంత నాటకం అయిపోతుంది. అమ్మా, నాటకం అప్పుడే మొదలు పెట్టరు, కొంచెం ఇంకొంచెం సమయం ఉన్నది అన్నాడు. అలా ఎప్పుడు అనుకోకు, నువ్వన్ని పనులు చేసి వెళ్ళేసరికి ప్రతిసారి కొంత నాటకం నువ్వు చూడలేకపోతున్నావు. ఇప్పుడే బయలుదేరి వెళ్ళి నాటకం మొదటి నుండి చివరి దాకా చూసిరా.
కమల అలా అనగానే ఉమేషుడు వెంటనే బయలుదేరి వెళ్ళబోయాడు. అంతలోనే ఉమేషుని వెనుకకు పిలిచి, చూడు ఉమేష, మాతుల చక్రవర్తి నీ దగ్గరికి వచ్చి ఆ పైన ఎలా మాట్లాడాలో తెలియక కాసేపు మౌనంగా ఉంది. ఉమేషుడు కమల వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. కాసేపటి తరువాత, ఉమేష, మాతులుడు మంచివారు, నీకే సహాయం కావాలన్నా వెంటనే చేస్తాడు. నువ్వు నిర్మోహమాటంగా నీకేం కావాలన్నా అడుగు. ఇంకొక విషయం, మాతులుడి మీద నాకు ఎప్పుడూ మంచి భావం ఉన్నదనికి ఉన్నదని అతనికి తెలిసేటట్టుగా మసులుకో. కమల ఇలా ఎందుకు చెప్తున్నదో అర్థం కాకున్నా మంచిది, అలాగే చేస్తానంటూ వెళ్ళిపోయాడు. మూడు గంటల వేళ కమల బయలుదేరుతుండగా, అమ్మా దొరసాని, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు బిషాన్. గంగానదికి స్నానానికి వెళ్తున్నాను అన్నది కమల. మీ వెంట నేను రానా అన్నాడు బిషాన్. వద్దు, రావద్దు, ఇంటికి కాపలాగా ఉండు అంటూ అతనికి అతని చేతిలో ఒక రూపాయి పెట్టి నదివైపు బయలుదేరింది కమల.